Friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ మన యొక్క cm revanth reddy గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే మనకు ఉగాది కానుకనైతే ప్రకటించారండి. ఈ కానుక ద్వారా మీకు డబ్బే డబ్బండి. అయితే cm revanth reddy గారు ప్రకటించినటువంటి కానుక ఏంటి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా చదివి వినిపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన సర్కార్, ఇక డబ్బే డబ్బు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ప్రస్తుతం ఉపాధి అవకాశాల కొరత, తగిన నైపుణ్యం లేమితో యువత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చదివినా కానీ విద్యకు తగ్గ ఉద్యోగాలు లేక, అనుభవం లేని కారణంగా చాలామంది ఇంటి వద్దే ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులకు స్వయం ఉపాధి అవకాశాలను పెంచే లక్ష్యంతో State Bank of India SBI ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని అందిస్తుంది. ఈ రోజుల్లో చదివిన చదువు, చేసే ఉద్యోగం అనేవి చాలా సందర్భాల్లో ఒకే రంగానికి చెందకపోవడంతో సాధారణంగా మారిపోయింది. బీటెక్ పూర్తి చేసిన వారు IT రంగంలోకి వెళ్లేందుకు కష్టపడుతుంటే, డిగ్రీ చేసిన వారు సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఎదుగుతున్నారు. కేవలం సర్టిఫికేట్ ఉన్నప్పటికీ తగినటువంటి నైపుణ్యాలు లేకపోవడంతో యువత సరైన ఉద్యోగాలను పొందలేకపోతున్నారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం అయితే ఇటీవల స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించింది. ఈ యూనివర్సిటీలో ఉద్యోగాల అవకాశాలను మెరుగుపరిచేలా నైపుణ్య శిక్షణలతో కూడినటువంటి సర్టిఫికేట్ కోర్సులు అందజేస్తున్నారు. వీటి ద్వారా నిరుద్యోగులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కానివచ్చు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెబుతున్నారు. అంతేకాకుండా ప్రతి జిల్లాల్లోని ఉపాధి కార్యాలయాలు నిరుద్యోగులకు శిక్షణతో పాటుగా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాయి. గ్రామీణ అభివృద్ధి శాఖ కూడా యువత ఉపాధి అవకాశాలను అందించేందుకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను చేపడుతుంది. వారికి అవసరమైనటువంటి నైపుణ్య శిక్షణను అందించి వారిని ఆర్థికంగా స్వయం సమృద్ధి దిశగా తీసుకుని వెళ్లేందుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం సాంస్కృతిక ఇక్కడ విహార్లో ఎస్బీఐ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ అనేది నిరుద్యోగ యువతకైతే ముఖ్యంగా మహిళలకు ఉచిత శిక్షణ అయితే అందజేస్తున్నారు. సో ఉద్యోగం ఒక్కటే మార్గం కాకుండా స్వయం ఉపాధి ద్వారా కూడా ఆర్థికంగా ఎదగవచ్చు. ఎవరికైనా సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని ఉంటే కనుక ఈ శిక్షణ చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయంపై సంస్థ డైరెక్టర్ భాస్కర్ రవి మాట్లాడుతూ నిరుద్యోగ మహిళలు కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని సూచించారు. 30 రోజుల పాటు ఈ ప్రత్యేక శిక్షణ అందిస్తున్నట్లు కూడా ఈ ప్రోగ్రాంలో జర్దోషి, మగ్గం వర్క్, అలాగే టైలరింగ్, బ్యూటీ పార్లర్ కోర్సులు కూడా అయితే అందించబోతున్నారండి.
ఎవరెవరు అర్హులు అని చూసుకున్నట్లయితే మనకు ఎలా దరఖాస్తు చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 18 నుండి 45 సంవత్సరాల మధ్య వయసు గల నిరుద్యోగ మహిళలు ఈ శిక్షణకు అర్హులు. హనుమకొండ జిల్లాతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు విద్యార్హత certificate, Aadhaar card, ration card, passport size ఫోటోలు తీసుకొని మార్చి 5వ తేదీ లోపల సాంస్కృతిక విహార్ టీటీడీసీలో తమ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి, ఇతర వివరాలకు శిక్షణా కేంద్ర కార్యాలయం సంప్రదించాలని చెప్పేసి చెబుతున్నారు. ఈ శిక్షణ ద్వారా నిరుద్యోగ యువత ఒక ఉద్యోగం పొందే స్థాయి మాత్రమే కాదండి, మరికొందరికి వ్యక్తిగతంగా ఆర్థిక భద్రతను మాత్రమే కాకుండా సమాజానికి కూడా ఉపయుక్తంగా మారుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు నిరుద్యోగులు వదులుకోకండి అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకేంటంటే ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వీరందరూ అప్లై చేసుకోవచ్చు. సో మనకేంటంటే మేబీ 6, 7వ తేదీ వరకు అయితే ఈ ఎక్స్పైర్ డేట్ ఉంటుందండి. తప్పనిసరిగా మీరు ఎక్కడికి వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే, సో మీరు ఈ శిక్షణ ద్వారా మనకేంటంటే ఇతర వివరాలకు శిక్షణ కేంద్ర కార్యాలయంలో సంప్రదించాలి. సో అక్కడికి వెళ్తే కనుక మీరు ఈ అప్లికేషన్స్ మీరు డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మీకు వీళ్ళు కాల్ చేసి పిలుస్తారు. సో మళ్ళీ మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు ఒక 3 మంత్స్ వరకు. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.